Hello everyone, welcome back to my YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే please like, share and subscribe చేసుకోండి. ఈ వీడియో ఏంటంటే మీకు తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మేమందరం ఫ్యామిలీ అందరూ కలిసి లంబసింగి అయితే వెళ్తున్నాము. ఇది నర్సీపట్నం దగ్గర కృష్ణాదేవిపేట, కేడీపేట దగ్గర నుంచి చింతపల్లి ఘాట్ రోడ్ మీదుగా వెళ్తున్నాము. ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది ఈ ఘాట్ రోడ్ ఓన్లీ. పైన కొండపై వరకు దీని మీద వెళ్తాము, ఈ రోడ్లోనే వెళ్తాము. మన ఫ్రీడమ్ ఫైటర్ అల్లూరి సీతారామరాజు గారు తిరిగిన ప్లేసెస్ ఇదంతా. సో ఆయన సమాధి ఉన్న ప్లేస్ అవన్నీ నేను షార్ట్ వీడియోలో కూడా పెట్టాను అండ్ లాంగ్ వీడియో కూడా అది చేస్తాను. ఒకసారి అయితే వీడియో కూడా మీరు చెక్ చేయండి. అండ్ ఈ వెళ్ళడం, ఈ రోడ్డు డ్రైవ్ చేయడం అది కూడా కొంచెం రిస్కీయే. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, ఈ రోడ్ మీద డ్రైవ్ చేసే అలవాటు ఉన్న వాళ్ళు వెళ్తే చాలా బాగుంటుంది. అండ్ పైనుంచి వ్యూ పాయింట్స్ చూడడానికి అయితే చాలా చాలా ఉంటాయి. మనకు చాలా బాగా అనిపిస్తుంది వ్యూ అయితే. అండ్ ఫుల్ టర్నింగ్స్ ఉంటుంది, కొంచెం చూసుకొని సేఫ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ పైకి వెళ్ళిన తర్వాత కొన్ని విలేజెస్ కూడా ఉన్నాయి, ట్రైబల్స్ ఉంటారు కదా, అవన్నీ మనం లంబసింగి వెళ్ళే వరకు ఆ ట్రైబల్స్ ఉన్న ప్లేసెస్ అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సో ఇక్కడ మీకు రైట్ సైడ్ వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ చెట్లకి చుట్టుకొని ఉన్నాయి కదా ఆ క్రీపర్స్, అవన్నీ కూడా మిరియాల చెట్లట. నాకు కూడా తెలీదు, మా మామయ్య చెప్తున్నారు. సో ఇది ఇక్కడ పైనుంచి మనం ఎంత హైట్లో ఉన్నామో ఆ కిందకి మనం ఒక పక్కనున్న కొండకి ఈక్వల్గా వెళ్ళిపోతాం అనమాట. సో ఆ పైనుంచి ఆ రోడ్, ఆ వ్యూ అంతా కూడా మా మామయ్య చూపిస్తున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇదనమాట, అంత పైనుంచి ఎట్లా ఉందో అది మీకు వ్యూ అయితే చూపిస్తున్నాను. పైకి వెళ్ళిన తర్వాత ఇలా కొన్ని విలేజెస్ అయితే మనం దాటుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఒక చోట మనకి ధాన్యము అంతా తీసిన తర్వాత అందులో ఉన్న పొట్టు అంత డస్ట్ పోవడానికి ఇట్లా చేస్తారనమాట. సో అట్లా చేస్తుంటే నేను వీడియో కోసం వెళ్ళి ఒకసారి తీసుకున్నాను. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఫార్మర్స్కి. నేను ఆ కింద మూడు కర్రల మీద నిలబడేది అంతా చేస్తున్నారు. నేను వీడియో కోసం ఫైవ్ మినిట్స్ కూడా దాని మీద నిలబడలేకపోయాను. సో నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మనం ఈజీగా ఈజీగా తినేస్తాము, ఆ ఫుడ్ వేస్ట్ చేస్తాం, కానీ నిజంగా ఎంతో స్ట్రగుల్ ఉంటుంది వాళ్ళకి. సో మనం అది జ్ఞాపకం చేసుకుంటే, అది మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఫుడ్ అయితే వేస్ట్ చేయము ఇంకొకసారి. నాకు అదే అనిపించింది. నేను అక్కడున్న ఫైవ్ టు టెన్ మినిట్స్ అదే నేను రియలైజ్ అయ్యాను.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లోతుగడ్డ అని ఒక విలేజ్, ట్రైబల్స్ ఉన్నారు మొత్తం ఆ ఏరియా అంతా. వాళ్ళది అక్కడ ఒక మార్కెట్ అంటే సంత జరుగుతుంది. అంటే వాళ్ళు పండించినవి వాళ్ళు వేరే ఊరు నుంచి తెచ్చుకొని ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. వెజిటేబుల్స్ అవన్నీ కూడా. సో కాస్ట్ ఎక్కువగానే ఉంది, ఎందుకంటే వాళ్ళు ఆ కింద ఘాట్ రోడ్ కింద నుంచి అవన్నీ తెచ్చుకొని ఇక్కడ అమ్ముతారు. సో కాస్ట్ అయితే మనము అనుకున్న దానికన్నా ఎక్కువ ఉంది. ఏం విలేజ్ అని ఏం తక్కువగా అమ్మట్లేదు వాళ్ళు. సో బట్ ఓకే, ఆ ట్రైబల్స్ అందరూ వా అవి అమ్ముకొని వాళ్ళు జీవనం సాగిస్తారట. ఇక్కడ ఆ చిన్న కుండలు ఉన్నాయి కదా, అవి కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. చిన్న చిన్నవి కూడా చాలా కాస్ట్ చెప్పారు అక్కడ. మేము ఒక కుండ అయితే తీసుకున్నాం అక్కడ ఒకటి. అండ్ తర్వాత లంబసింగి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ ప్లేస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా మనకి అరకు, నర్సీపట్నం ఇవన్నీ వెళ్ళే రూట్స్. ఇదైతే లంబసింగి మనం ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవగానే చూడండి అప్పటికే చీకటి పడుతుంది. ఎంటర్ అయినప్పుడు కొంతమంది ఇక్కడ కార్ ఆపేశారు, డబ్బుల కోసం వచ్చే ప్రతి కారు ఆపుతున్నారు వాళ్ళు. సో వాళ్ళతో కొంచెంసేపు టైం స్పెండ్ చేసి వాళ్ళు కొంచెం అమౌంట్ అయితే ఇచ్చాము. వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, అవి వాళ్ళ దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్ అవి కొడుతూ డబ్బులు అయితే తీసుకుంటున్నారు. కొంచెంసేపు ఎంటర్టైన్మెంట్. ఇక్కడ మా బాబాయ్ కర్రసాము చేసేది మా బాబాయ్ అనమాట. కొంచెంసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసాము. మా పిల్లలు కూడా కొంచెంసేపు ఏం విచిత్రంగా చూస్తున్నారు ఏంటిది అని. సో వాళ్ళ కల్చర్ అనుకుంటా అది. వాళ్ళు కొంచెంసేపు డ్యాన్స్ చేశారు, ఎంటర్టైన్ చేశారు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మేము అప్పటికే చీకటి అయిపోతుంది. మనము లైటింగ్ లేకుండా మళ్ళీ డౌన్ నర్సీపట్నం వరకు ఘాట్ రోడ్లోనే వెళ్తాము. సో అది రిస్కీయే నైట్ టైం డ్రైవ్ చేయడం అంటే. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అది ఏం పెద్దగా అనిపించదు. మా మామయ్య ఆర్టీసీ కాబట్టి సో ఆయన సేఫ్గానే తీసుకొచ్చేసారు. ఇదే వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.